Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో Saps కళాశాలలో గత సంవత్సరాల నుంచి కళాశాలలో పనిచేస్తూ అందరి అభిమానాన్ని పొందుతూ ఇప్పుడు పదవి విరమణ పొందుతున్న ఎంసి నరసింహులు శేష జీవితం ఆనందంతో ఆయుర ఆరోగ్యాలతో వారి కుటుంబ సుఖ సంతోషాలతో ఉండాలని కళాశాల యాజమాన్యం సిబ్బంది కోరారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేటీ శ్రీధర్, పాలసముద్రం నరసింహులు, కళాశాల సిబ్బంది ఎంసీ నరసింహులు, బంధువులు, విద్యార్థి విద్యార్థినీలు పాల్గొన్నారు.
పులహారం సూరి తాంబూలం తాంబూలం సార్, స్టాఫ్, కాలేజ్ స్టాఫ్ రండి ప్లీజ్. సాయి, ఆ గిఫ్ట్ తీసుకురారా, ఆ గిఫ్ట్ తీసుకురా. కాలేజ్ స్టాఫ్ అందరూ రండి sir, S A P S college staff. So principal గారు నరసింహులు గారికి, సారీ కరస్పాండెంట్ గారు నరసింహులు గారికి ఉంగరంతో సత్కరిస్తున్నారు. నరసింహులు గారికి ఒక జ్ఞాపికని ఇస్తున్నారు కళాశాల తరఫున.
కళాశాల ప్రిన్సిపల్ సూర్యనారాయణ గారికి రెండు కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఒకటి టీచర్స్ డే, best teachers అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు నేను తెలియజేస్తూ, ఈరోజు రిటైర్డ్ అయ్యే అద మొన్న ముప్పై ఒకటో తారీఖున ఈ యొక్క కార్యక్రమం జరగాల్సిందే, అనివార్య కారణాల వల్ల ఐదు రోజుల పాటు పోస్ట్ పోన్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి గవర్నమెంట్ సర్వీస్లో చేరిన తర్వాత ఖచ్చితంగా రిటైర్మెంట్ అనేది it's mandatory. So అలాగే దాదాపు ముప్పై రెండు సంవత్సరాల పాటు ఈ యొక్క కళాశాలలో పనిచేసి గత నెల ముప్పై ఒకటో తారీఖున రిటైర్డ్ అయినటువంటి పెద్దలు సోదరులు నరసింహులు గారికి వారి యొక్క శేష జీవితం సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ కుటుంబం ని చల్లగా చూడాలని నా ఇష్టదైవం షిరిడి సాయిబాబా, ధర్మస్థల వెంకటేశ్వర స్వామిని, ధర్మస్థల మంజునాథ స్వామిని నేను మనసారా నేను కోరుతూ, ఇప్పటికీ బాగా కాలాతీతమైంది, మీరెవరు కూడా.
అయితే ఆయన more than a president, more than a correspondent, more than a president, principal.
ఉద్యోగం ఇచ్చింది రాయలసీమ టైగర్ రంగస్వామి వీరప్ప గారు. మూడో వ్యక్తి హుస్సేన్ పీరా ముగ్గురు చనిపోయినారు. వాళ్ళని మనం స్మరించుకోవాలి. మంచి చేసిన వాడిని, మనకు ఉద్యోగరీత్యా బ్రతుకుతున్న వారిని, బ్రతుకుతున్నాం కాబట్టి వాళ్ళను స్మరించుకోవాలి. ఎందుకంటే మేము కంబైన్డ్ ఫ్యామిలీలో పద్దెనిమిది మంది ఉన్నాం. కంబైన్డ్ ఫ్యామిలీలో మా చిన్నన్న మిర్యాల నారాయణప్ప మా ఇంట్లో ఎవరికో ఒకరికి ఉద్యోగం కావాలా అనే పట్టుదలతో నాకు ఉద్యోగం ఇప్పించినాడు. నేను పదో తరగతి వరకు ఒక పదహైదు సంవత్సరాలు ఇంట్లో ఉన్నా. ఐదు సంవత్సరాలు కదిర్లో చేసిన ఇంటర్మీడియట్, డిగ్రీ. డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగం రాలేదని మా చిన్నాయన హైదరాబాద్ పంపించేసినాడు. నువ్వు హైదరాబాద్లో ఉద్యోగం చేయపోరా అని. అక్కడ ఒక ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగం చేసిన. అది ఫార్మాస్యూటికల్ కంపెనీలో ఆపరేటర్గా పనిచేసిన. అక్కడ పనిచేసిన తర్వాత మా చిన్నాన్న నాకు ఫోన్ చేసినాడు, రే ఐసంవీరప్ప సార్ దగ్గర కాలేజీలో ఉద్యోగం ఇప్పించినాను, మాట్లాడేసినాను, పదివేలు డబ్బులు కూడా ఇచ్చేసినాను రా అని. నేను రాలా. ఏడ కాలేజీ అంటే గోరంట్లలోనే. గోరంట్లలో అంత కాలేజీ ఏడుందబ్బా, అంత కాలేజీ ఉండదు, అది గవర్నమెంట్ కాలేజీ కాదు అన్నా. మళ్ళా మా చిన్నాన్న గోరంట్లకు వచ్చి విచారించుకొని పోయినాడు. ఎవరు మన తెలుగు కుల్లాయిపు సార్తో విచారించుకొని పోయినాడు. ఏం సార్ ఇదంతా చూస్తే పెంకుల కొట్టం ఎక్కట్టుంది, కోళ్ళ ఫారాలు ఎక్కట్టున్నాయి, ఇది గవర్నమెంట్దే ప్రైవేట్దే ఎట్లా అని. కుల్లాయిపు సార్ పిలిచి, పెద్దాయనా ఇది గవర్నమెంట్ ఉద్యోగము, చూసే వాళ్ళకు ప్రైవేట్ అనుకుంటారు, ఫస్ట్ నువ్వు చేర్పించేసే అన్నాడు.
కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నరసింహులు గారి సేవలు ఇప్పటితోనే కాదు, మరి ఆయన ఎంత డెవలప్ అయినా కానీ అప్పట్లో మా నాన్నగారు చెప్పి ఓ రకంగా పోయేవారు. ఇంక ముఖ్యంగా కాలేజీలో అప్పట్లో ఇప్పట్లో చెప్పాలంటే అప్పట్లో కంటే ఇప్పట్లో ఎన్నో కాలేజీ డెవలప్మెంట్స్ జరిగినాయి. అయినా కానీ ఆ డెవలప్మెంట్స్తో పాటు ఎంతో ఇబ్బందులు ఉన్నాయి, అవి చెప్పలేని పరిస్థితులు. ఇప్పుడు కానీ ఎప్పుడు చూడని ముందుకు పోవడానికి ఒక నరసింహులు గారు ఎంతో హెల్ప్ చేయడం అయింది మన కాలేజీ డెవలప్మెంట్కి. ఇక అందరూ అందరూ వెళ్ళిపోయినారు, మిగిలిండేది వాళ్ళ కెంపుల ఫ్యామిలీ, మరి అగిసం ఫ్యామిలీ. మరి ఈ ఫ్యామిలీలు ఇంకా ఈ కాలేజీ.
కళాశాల మేనేజ్మెంట్, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, ఏఎన్కే అండ్ ఎస్ఏపిఎస్, అదేవిధంగా వేదిక ఎంసి నరసింహులు గారు ఆగస్ట్ ముప్పై ఒకటో తేదీ రిటైర్ అయినారు. ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్. యాక్చువల్గా పోతే ముప్పై ఒకటి ముప్పై ఒకటో తేదీనే ఈ ఫార్మాలిటీస్ అన్నీ అయిపోవాలి. అయితే సెలవులు ఉన్నందువలన మరికొన్ని ఇబ్బందులు ఉన్నందువలన మేము ఆ రోజు చేసుకోలేకపోయినాం. ఇంకా ఎంసి నరసింహులు గారిని గురించి ఆల్రెడీగా ముప్పై ఒకటో తేదీ వల్లించినాము. అయితే కూడా ఇంకోసారి, అప్పుడు మా స్టాఫ్ మాత్రమే ఉన్నారు. ఈరోజు బంధుమిత్రులు, విద్యార్థులు, విద్యార్థినీయులు, గెస్టులు అందరూ ఉన్నారు. ఇంకోసారి నెంబర్ వేసుకున్నాం. మిరియాల చిన్న నరసింహులు, జరికుంటపల్లి. ఆయన నైన్టీన్ నైంటీ టూలో ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా అపాయింట్ అయినాడు. ఆ రోజు నుండి కూడా ఆయనకు ఈ కళాశాలలో చాలా గురుతర బాధ్యతలు అప్పు అప్పచెప్పడమైంది. ఫస్ట్ ఆయనకు ఈ ఫైనాన్షియల్ యాక్టివిటీస్ అంతా ఆయనకు అప్పచెప్పడమైంది. అందుకే ఇది ఈ వరలో మన ఎస్ఏపిఎస్ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సుత్తర సూర్యనారాయణ గారు ఏటీఎం అని అన్నారు. అప్పుడు నరసింహులు అని ఎవరు పిలిచేవాళ్ళు కాదు ఎస్ఏపిఎస్ జూనియర్ కళాశాలలో. ఆ ఏటీఎం ఎక్కడప్ప, ఏటీఎం ఎక్కడప్ప అని. ఈవెన్ నాకు డబ్బులు కావాల్సిందా కూడా నరసింహులు ఇంటి అది మళ్ళీ ఇచ్చేస్తాం. అయితే అవసరానికి మనం ఎట్లా డ్రా చేసుకుంటామో అవసరానికి అప్పుడు ఏటీఎం కార్డులు ఉండేవి కాదు, ఆయనతో మేము తెప్పించుకునేవాళ్ళం. ఇది ఒక ఎత్తు అయితే అతనికి ఇక్కడ చాలా ఇంపార్టెన్స్ ఇవ్వబడింది. మేము ఒక కరస్పాండెంట్ కావచ్చు, ఒక ప్రిన్సిపాల్ కావచ్చు, ఒక వ్యవస్థాపకుడు కావచ్చు.